Hi, welcome to Mahi Media. నేను శ్రీనివాస్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత తెలంగాణ మంత్రివర్గంలో కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సో ఒక ముగ్గురు మంత్రులని మంత్రివర్గం నుంచి తప్పించే అవకాశాలు ఉన్నట్టుగా సౌత్ ఫస్ట్ అనే వెబ్సైట్ తన కథనంలో వెల్లడించింది. సో ఇక్కడ ఈ కథనంలో కొన్ని కీలక విషయాలను వెల్లడించింది. ఏదైతే ముగ్గురు మంత్రులు ఇటీవల కాలంలో తెలంగాణ మంత్రివర్గంలో ఒక మంత్రికి ఇంకొక మంత్రికి పొసగడం లేదు, పెద్ద ఎత్తున విమర్శలు చేసుకుంటున్నారు, బహిరంగంగానే తిట్టుకోవడం కూడా చేసుకుంటూ వస్తున్నారు. సో ఇలా ముగ్గురు మంత్రులను బర్తరఫ్ చేయాలని హైకమాండ్ నుంచి రేవంత్ రెడ్డికి ఆదేశాలు వచ్చినట్టుగా ఆ వెబ్సైట్ కథనంలో పేర్కొన్నారు. ముగ్గురు మంత్రుల్లో ఒకరు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ఇటీవల వరుస వివాదాల్లో చిక్కుకుంటూ ఉన్నటువంటి కొండ సురేఖ కావచ్చు, అదేవిధంగా రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ ముగ్గురిని మంత్రివర్గం నుంచి తప్పించి కొత్త వారికి అవకాశాలు ఫిక్స్ అయినట్టుగా ఇప్పటికే తన కథనంలో సౌత్ ఫస్ట్ కథనంలో వెల్లడించింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ మంత్రివర్గంలో మంత్రుల మధ్య తీవ్ర విభేదాలు తలెత్తు వస్తున్నాయి. ఏదైతే అడ్లూరి లక్ష్మణ్ వర్సెస్ పొన్నం ప్రభాకరు, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ వర్సెస్ వివేకు, కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇలా వరుస వివాదాలతో తలలు పట్టుకున్నటువంటి అధిష్టానం సో కొంత ముగ్గురు మంత్రులను మంత్రివర్గం నుంచి తప్పించాలనే ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. సో ఏదైతే ఈ మంత్రివర్గం నుంచి తప్పించి పా ఏదైతే మహేష్ గౌడ్ ఇప్పుడు టీపీసీసీగా ఉన్నటువంటి మహేష్ గౌడ్ని మంత్రివర్గంలో తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ నియోజకవర్గం నుంచి తప్పిస్తే బాలు నాయక్ అవకాశం ఇవ్వాలని ఇప్పటికే ఆ ఇప్పటికే నిర్ణయించినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కు టీపీసీసీ పదవులు, టీపీసీసీ అధ్యక్ష పదవిని కట్టబెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నట్టుగా సౌత్ ఫస్ట్ తన కథనంలో వెల్లడించి వస్తుంది. సో మొత్తంగా చూస్తే ఇక ఈ మొత్తం ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఒకవేళ ఫలితం కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా రాని రానిచో సో ఈ మంత్రివర్గంలో మార్పులు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా సౌత్ ఫస్ట్ వెల్లడించింది. సో ఎందుకంటే ఇప్పటికే దాదాపు అన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ పార్టీకి తీవ్ర వ్యతిరేకంగా వ్యతిరేక ప్రజల్లో వ్యతిరేకత ఉంది. సో ఒకవేళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చాలా అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఇచ్చి నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా సో ఒకవేళ అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తా వస్తుంది, ఖచ్చితంగా ఈ రెండు సంవత్సరాల్లో మేము చాలా అభివృద్ధి చేశాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం, అదేవిధంగా రైతులకు రుణమాఫీ తీసుకొచ్చాం, అదేవిధంగా రైతు భరోసా పేరు మీద ప్రతి ఒక్కరి అకౌంట్లో పైసలు వేయడం జరిగింది. సో ఇంకా కొన్ని హామీలు ఇచ్చాము, కొన్ని హామీలు కూడా ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో ఫిల్ చేస్తామని ప్రభుత్వం నుంచి చెప్తా వస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది. రైతుల్లో ఇటీవల కాలంలో యూరియా కొరత నేపథ్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. సో గ్రామీణ ప్రాంతాల్లో అయితే పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. ఒకటి తర్వాత బీసీ నినాదం తీసుకొని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తెలంగాణలో డ్యామేజ్ అయిన పరిస్థితి కనపడినట్టుగా సౌత్ ఫస్ట్ వేదిక తన తన కథనంలో వెల్లడిస్తూ వచ్చింది. సో ఏదైనప్పటికీ ఒక ముగ్గురు మంత్రులను ఇప్పుడున్న రేవంత్ క్యాబినెట్ నుంచి తప్పించి మరొక ముగ్గురికి కొత్తగా అవకాశాలు కల్పించబోతున్నట్టు, కల్పించాలని ఇప్పటికే హైకమాండ్ నిర్ణయించినట్టుగా, అదే విషయం రేవంత్ రెడ్డికి కూడా చెప్పినట్టుగా సౌత్ ఫస్ట్ తన కథనంలో వెల్లడించింది. సో రాబోయే ఈ ఇప్పుడు ఒకవేళ ఏదైతే జూబ్లీహిల్స్ లో ఏదైతే ఫలితం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తే మాత్రం కొంతకాలం ఏదైతే ఇప్పుడున్న మంత్రులని కొనసాగించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ఫలితం తారుమారైతే మాత్రం ఖచ్చితంగా ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులను, పదే పదే వివాదాలకు వివాదాస్పదం అవుతున్న మంత్రులను తొలగించి కొత్త మంత్రులను తీసుకొని సో రాబోయే మూడు మూడు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీని కొంత పటిష్టంగా తయారు చేసుకోవాలి. మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎలక్షన్లకి సిద్ధంగా ఉండే విధంగా ఒక టీంను తయారు చేసుకోవాలని ఇప్పటికే రేవంత్ రెడ్డికి ఆదేశాలు వెళ్ళినట్టుగా తెలుస్తోంది.